మునుపెన్నడూ లేని విధంగా రికార్డులు తిరగరాస్తూ యాభై వేల మెజారిటీతో గెలిపిస్తామని ఉదయగిరి ముస్లిం మైనారిటీ సోదరులు, మహిళలు కాకర్ల సురేష్కు భరోసా ఇచ్చారు. వింజమూరు మండల కేంద్రంలోని బొమ్మరాజు చెరువు సమీపంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉదయగిరి ముస్లిం మైనారిటీ మహిళలు, ముస్లిం సోదరులు సుమారు ఐదు వందల మంది టీడీపీ పార్టీలో ఉదయగిరి ఇన్ఛార్జ్ Kakarla Suresh సమక్షంలో ఆదివారం చేరారు. ఈ సందర్భంగా ముస్లిం మాట్లాడుతూ యాభై వేల మెజారిటీతో ఉదయగిరిపై తెలుగుదేశం జెండా ఎగురవేస్తామన్నారు. వారికి ప్రధానంగా ఉన్న సమస్యలను కాకర్ల దృష్టికి తీసుకువచ్చారు. ముఖ్యంగా త్రాగునీరు, రోడ్డు, విద్యుత్ దీపాలు సమస్యలను ఆయన దృష్టికి తీసుకువచ్చారు. అనంతరం కాకర్ల మాట్లాడుతూ నాకు తోడుగా ఉండండి, మీకు అండగా ఉంటాను అని మనందరి భరోసా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని ఆయనను ముఖ్యమంత్రి చేసుకుంటేనే సాధ్యమవుతుందన్నారు. పదమూడో తేదీ నుండి సీతారాంపురం చిన్న నాగంపల్లి నుండి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తున్నట్టు ఆయన తెలిపారు. ఉదయగిరి రియాజ్ ఆధ్వర్యంలో ఇంతమంది నాకు మద్దతు తెలపటం ఆనందంగా ఉందన్నారు. త్వరలోనే మీ అందరినీ కలుసుకుంటానని, మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ముఖ్యంగా మహిళలకు ఆర్థిక స్వాతంత్ర్యం వచ్చిన నాడే కుటుంబాలు బాగుపడతాయని, దానికోసం పాటుపడతానన్నారు. ఉదయగిరి నాయకులు పొన్నుబైన చంచలబాబు యాదవ్, మన్నేటి వెంకట్రెడ్డి, బయ్యన్నల ఆధ్వర్యంలో ఉదయగిరి పట్టణంలో త్వరలో పార్టీ కార్యాలయం అందరికీ అనువైన స్థలంలో ఏర్పాటు చేస్తానన్నారు. యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలన్నారు. ఒక్కసారి అవకాశమివ్వండి, జీవన ప్రమాణాలు మారుస్తానని కోరారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి ముస్లిం మైనారిటీ సోదరులు, సోదరీమణులు, టీడీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
ఈరోజు ఉదయగిరి టౌన్ నుంచి ఎంతోమంది మైనార్టీ సోదరులు ఇక్కడ రావడం జరిగింది. వారిని కూడా ఇప్పుడే అడ్రస్ చేసాము. ఎన్నో ఎన్నో బాధలు చెప్పుకున్నారు వాళ్ళు. ఎన్నో ఆడపడుచులు, మైనార్టీ ఆడపడుచులు ఎంతోమంది వచ్చారు. వారు కూడా ఎన్నో బాధలు చెప్పుకునే లేరు ఇప్పుడు దాకా. వారు కూడా కేవలం ఆలోచన చేసేది ఏంటంటే పార్టీతో సంబంధం లే, ఏ మనం బాబు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి అనే దానికి స్పష్టంగా వాళ్ళు ఒక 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 నిర్ణయానికి వచ్చున్నారు. వాళ్ళతో చాలాసేపు మాట్లాడడం జరిగింది. బాబు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటేనే రాష్ట్ర భవిష్యత్తు, యువతకు ఉపాధి కానీ, ఆడపడుచులకు ఉపాధి కానీ, ఆర్థికంగా కానీ, మన క్యాబ్ రాజధానిని నిర్మించుకోవడంలో కానీ ముందుకు పోగలం అనేది స్పష్టంగా వారు మాట్లాడడం జరిగింది.